నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తషష్టితమః సర్గః, 67వ సర్గ. చ్యవనుడు శత్రుఘ్నునకు లవణాసురుని శూలమునకు గల శక్తిని చెప్పుచు పూర్వము జరిగిన మాంధాత వధను గూర్చి తెలుపుట. అథ రాత్ర్యాం ప్రవృత్తాయాం శత్రుఘ్నో భృగునందనం పప్రచ్ఛ చ్యవనం విప్రం లవణస్య యథాబలం. రాత్రి ప్రారంభమైన పిమ్మట శత్రుఘ్నుడు భృగువు కుమారుడు బ్రాహ్మణుడు అయిన చ్యవనుణ్ణి లవణుని బలము ఎట్టిది అని ప్రశ్నించెను. శూలస్య చ బలం బ్రహ్మన్ కే చ పూర్వం వినాశితాః అనేన శూలముఖ్యేన ద్వంద్వయుద్ధముపాగతాః. ఓ మునీంద్రా, ఆ శూలము బలము ఎట్టిది? పూర్వము ఆతనితో ద్వంద్వయుద్ధమునకు తలపడిన ఎవరెవరిని అతడు ఈ గొప్ప శూలముతో చంపినాడు? తస్య తద్వచనం శ్రుత్వా శత్రుఘ్నస్య మహాత్మనః ప్రత్యువాచ మహాతేజాశ్చ్యవనో రఘునందనం. మహాత్ముడైన ఆ శత్రుఘ్నుని మాటలు విని గొప్ప తేజస్సు కల చ్యవనుడు ఇట్లు పలికెను. అసంఖ్యేయాని కర్మాణి యాన్యస్య రఘునందన ఇక్ష్వాకువంశ ప్రభవే యద్వృత్తం తచ్ఛృణుష్వ మే. ఓ శత్రుఘ్నుడా, ఇతడు చేసిన పనులు లెక్కింపశక్యము కానివి. ఇక్ష్వాకు వంశమునకు చెందిన ఒక రాజు విషయమున జరిగిన వృత్తాంతమును వినుము. అయోధ్యాయాం పురా రాజా యువనాశ్వసుతో బలీ మాంధాత ఇతి విఖ్యాతస్త్రిషు లోకేషు వీర్యవాన్. పూర్వము అయోధ్యలో యువనాశ్వుని పుత్రుడైన మహాబల పరాక్రమములు కల మూడు లోకములలోనూ ప్రసిద్ధుడైన మాంధాత అనే రాజు ఉండేవాడు. సకృత్వా పృథివీం కృత్స్నాం శాసనే పృథివీపతిః సురలోకమితో జేతుముద్యోగమకరో నృపః. భూమండలాధిపతి అయిన ఆ రాజు భూమినంతనూ తన శాసనములోనికి తీసుకొని వచ్చి ఇక్కడి నుండి దేవలోకమును జయించుటకు ప్రయత్నము చేసెను.
ఇంద్రస్య చ భయం తీవ్రం సురాణాం చ మహాత్మనాం మాంధాతరి కృతోద్యోగే దేవలోక జిగీషయా. మాంధాత దేవలోకమును జయించవలెను అనే ఇచ్ఛతో ప్రయత్నము ప్రారంభింపగానే ఇంద్రునికి మహాత్ములైన దేవతలకి కూడా తీవ్రమైన భయము కలిగెను. అర్ధాసనేన శక్రస్య రాజ్యార్ధేన చ పార్థివః ఛంద్యమానః సురగణైః ప్రతిజ్ఞామధ్యరోహత. దేవేంద్రునితో అర్ధాసనము రాజ్యములో సగము ఇచ్చెదము అని సురగణాలు బ్రతిమాలినను అతడు తన ప్రతిజ్ఞను వదలలేదు. తస్య పాపమభిప్రాయం విదిత్వా పాకశాసనః సాంత్వపూర్వమిదం వాక్యమువాచ యువనాశ్వజం. ఇంద్రుడు ఆతని చెడ్డ ఆలోచనను తెలుసుకొని బ్రతిమాలుచు ఆతనితో ఇట్లు పలికెను. రాజా త్వం మానుషే లోకే నతావత్ పురుషర్షభ అకృత్వా పృథివీం వస్యాం దేవరాజ్యమిహేచ్ఛసి. ఓ పురుషశ్రేష్ఠుడా, నీవు మనుష్యలోకములోనే రాజువు కావు. భూలోకమును అంతను వశము చేసికొనకుండగానే స్వర్గరాజ్యమును కోరుచున్నావు. యది వీర సమగ్రాతే మేదినీ నిఖిలావశే దేవరాజ్యం కురుష్వేహ సభృత్య బలవాహనః. ఓ వీరుడా, ఈ భూమి అంతా పూర్తిగా నీ అధీనములో ఉన్నట్లయితే నీవు భృత్యులతోనూ సైన్యములతోనూ వాహనములతోనూ వచ్చి ఇక్కడ దేవరాజ్యము చేయుము. ఇంద్రమేవం బ్రువాణం తం మాంధాతా వాక్యమబ్రవీత్ క్వమే శక్ర ప్రతిహతం శాసనం పృథివీతలే. ఇంద్రుని మాటలు విని మాంధాత, ఓ ఇంద్రా, నా ఆజ్ఞ భూలోకములో ఎక్కడ చెల్లుబాటు లేదు అని ప్రశ్నించెను. తమువాచ సహస్రాక్షో లవణో నామ రాక్షసః మధుపుత్రో మధువనే తేనాజ్ఞాం కురుతే నఘ. ఇంద్రుడు మాంధాతతో, దోషములు లేనివాడా, మధువనములో నివసించుచున్న మధువు కుమారుడైన లవణుడు అను రాక్షసుడు నీ ఆజ్ఞను పాలించుటలేదు అని చెప్పెను. తచ్ఛ్రుత్వా విప్రియం ఘోరం సహస్రాక్షేణ భాషితం వ్రీడితో వాంగ్ముఖో రాజా వ్యాహర్తుం న శశాకః. దేవేంద్రుడు తెలిపిన ఘోరమైన ఆ అప్రియమైన విషయమును విని మాంధాత సిగ్గుచెంది తలవంచుకొనెను, ఏమీ జవాబు చెప్పలేకపోయెను. ఆమంత్ర్యతు సహస్రాక్షం ప్రాయాత్ కించిదవాంగ్ముఖః పునరేవాగమచ్ఛ్రీమానిమం లోకం నరేశ్వరః. శ్రీమంతుడైన ఆ రాజు ఇంద్రుని వద్ద సెలవు గైకొని కొంచెము తల వంచుకొని మరల ఈ లోకమునకు వచ్చెను. సకృత్వా హృదయే మర్షం సభృత్య బలవాహనః ఆజగామ మధోః పుత్రం వశే కర్తుమరిందమః. శత్రు సంహారకుడైన మాంధాత మనస్సులో కోపము ఉంచుకొని లవణాసురుణ్ణి తన వశములో ఉంచుకొనుటకై భృత్య సైన్య వాహనములతో కలిసి వచ్చెను. సకాంక్షమాణో లవణం యుద్ధాయ పురుషర్షభః దూతం సంప్రేషయామాస సకాశం లవణస్య హి. పురుషశ్రేష్ఠుడైన మాంధాత లవణునితో యుద్ధము కోరుచు ఆతని వద్దకు దూతను పంపెను. సగత్వా విప్రియాణ్యాహ బహూని మధునః సుతం వదంతమేవం తం దూతం భక్షయామాస రాక్షసః. అతడు లవణాసురుని వద్దకు వెళ్ళి చాలా అప్రియమైన వాక్యములు పలికెను. అతడు అట్లు పలుకుచుండగా రాక్షసుడు వానిని భక్షించి వేసెను. చిరాయమాణే దూతేతు రాజా క్రోధ సమన్వితః అర్దయామాస తద్రక్షః శరవృష్ట్యా సమంతతః. ఆ దూత ఆలస్యము చేయుచుండగా మాంధాత కోపముతో ఆ రాక్షసుణ్ణి అన్ని వైపులా బాణవర్షము చేత వర్షించెను. తతః ప్రహస్య తద్రక్షః శూలం జగ్రాహ పాణినా వధాయ సానుబంధస్య ముమోచాయుధముత్తమం. ఆ రాక్షసుడు నవ్వి శూలమును హస్తముతో గ్రహించి ఆ రాజును అతని పరివారమును కూడా చంపుటకై ఆ ఉత్తమమైన ఆయుధమును విడచెను. తచ్చూలం దీప్యమానం తు సభృత్య బలవాహనం భస్మీకృత్వా నృపం భూమౌ లవణస్యాగమత్కరం. ప్రజ్వలించుచున్న ఆ శూలము ఆ రాజును ఆతని భృత్య సైన్యమును వాహనమును నేలమీద భస్మము చేసి లవణుని చేతిలోనికి చేరెను. ఏవం స రాజా సుమహాన్ హతః సబలవాహనః శూలస్య తు బలం సౌమ్య అప్రమేయమనుత్తమం. చాలా గొప్పవాడైన ఆ మాంధాత అతని సైన్యములు కూడా ఈ విధముగా చంపబడినవి. సౌమ్యుడా శత్రుఘ్న, శూలమునకు ఉన్న శక్తి చాలా గొప్పది, ఊహింపశక్యము కానిది. శ్వః ప్రభాతే తు లవణం వధిష్యసి న సంశయః అగృహీతాయుధం క్షిప్రం ధ్రువో హి విజయస్తవ. రేపు ప్రాతఃకాలమునందు నీవు శూలాయుధము లేని ఆతనిని శీఘ్రముగా చంపగలవు, సందేహము లేదు, నీకు జయము నిశ్చితము. లోకానాం స్వస్తి చైవం స్యాత్ కృతే కర్మణి చ త్వయా ఏతత్తే సర్వమాఖ్యాతం లవణస్య దురాత్మనః. నీవు ఈ పని ఈ విధముగా నెరవేర్చినచో లోకములకు క్షేమము అగును. దురాత్ముడైన లవణునికి సంబంధించిన ఈ విషయమంతా నీకు చెప్పబడినది. శూలస్య చ బలం ఘోరమప్రమేయం నరర్షభ వినాశశ్చైవ మాంధాతుర్యత్నేనాభూచ్చ పార్థివా. ఓ నరశ్రేష్ఠుడా, శూలమునకు ఉన్న బలము ఘోరమైనది, ఊహింపశక్యము కానిది. ఇంద్రుని ప్రయత్నము చేత ఈ శూలము ద్వారా మాంధాత నశించినాడు. త్వం శ్వః ప్రభాతే లవణం మహాత్మన్ వధిష్యసే నాత్ర తు సంశయో మే. శూలం వినా నిర్గతమామిషార్థే ధ్రువో జయస్తే భవితా నరేంద్ర. ఓ మహాత్మా, ఓ రాజా, రేపు ప్రాతఃకాలమునందు మాంసము నిమిత్తము శూలము లేకుండగా బయల్వెడలిన లవణాసురుణ్ణి చంపగలవు. నాకు ఈ విషయమునందు సందేహము లేదు, నీకు తప్పక విజయము లభించగలదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.